ఆదికేశవులు గౌరీ హైదరాబాద్కి సత్యతో కలిసి వస్తూ ఉంటారు ఏమయ్యా ఎందుకైనా మంచిది నా మనసు ఎందుకో కనకం కోసం పీగుతుంది ఒక్కసారి ఫోన్ చెయ్య అని చెప్పి గౌరీ ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటుంది సరేనే అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి పుట్టెడు దుఃఖంతో ఫోన్ లిఫ్ట్ చేసి నానా అని చెప్పి అంటూ ఉంటే అమ్మ కనకం సంతోషంగా ఉన్నావా అల్లుడు నీకు సర్ప్రైజ్ ఇచ్చాడు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు సర్ప్రైజా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నిన్ను అమెరికా నుంచి చెప్ప పెట్టకుండా అల్లుడు హైదరాబాద్కి తీసుకొచ్చాడంట కదమ్మా నువ్వు గారు కలిసి ఏదో పూజ జరిపిస్తున్నారంట కదా ఆ పూజ చూడటానికి నేను మీ అమ్మ కూడా హైదరాబాద్కి వస్తున్నాము అని ఆదికేశోలు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఏందయ్యా అన్ని మాటలు నువ్వే మాట్లాడతావా ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి గౌరీ అంటూ ఉంటే మీ అమ్మ మాట్లాడిద్దంటమ్మా మాట్లాడు అని చెప్పి గౌరీకి ఆదికేశాలు ఫోన్ ఇస్తాడు ఏమే కనకం నువ్వు అల్లుడుగారు కలిసి ఏదో పూజ చేస్తున్నారంట కదా కాసేపట్లో మేం కూడా అక్కడే ఉంటాము అని గౌరీ చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా కడసారి వీడ్కోలు చెప్పడానికా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది కడసారి వీడ్కోలు ఏంటే పిచ్చిమొద్దు అని గౌరీ అంటూ ఉంటుంది పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను తిరిగి అమెరికాకి వెళ్ళిపోతాను కదమ్మా అందుకని చెప్పి అలా అన్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎక్కడికే మీరు వెళ్ళేది నేను అక్కడికి వచ్చిన తర్వాత అల్లుడు గారితో మాట్లాడి మీ ఇద్దరితో సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తాను అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది అంత టైం లేదమ్మా నేను ఉండను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఉండగా ఎక్కడికి పోతావే పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు నేను అక్కడికి వచ్చిన తర్వాత అల్లుడు గారితో మాట్లాడతాలే అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది ఏమయ్యా నువ్వు కూడా ఫోన్ తీసుకొని కనకానికి వ్రతం చేయమని చెప్పయ్యా అని చెప్పి చెప్తూ ఉంటే కేశవులు ఫోన్ తీసుకొని అదేదో వ్రతం చెప్తుంది కదమ్మా అది చేసేయి మన మంచి కోసమే కదా అని చెప్పి ఆది కేశవులు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు సరేనా మీరెప్పుడు సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే నువ్వు అల్లుడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే కనకం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు సరే కనక ఉంటాను కాసేపట్లో మీరు పూజ చేస్తున్న గుడి దగ్గర ఉంటాము అని ఆదికేశాలు చెప్తూ ఉంటే మీరు వచ్చే వరకు నేను ఉంటానో ఉండనో నానా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ సరే నానా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఇక ఫోన్ కట్ చేయగానే కనక మహాలక్ష్మి పాయిజన్ బాటిల్ని తీసుకొని పాయిజన్ బాటిల్ తాగటం కోసం అలానే బాటిల్ వైపు చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్